నా పక్కన నా పక్కన
ఏం పని చేస్తారు అందరూ? వ్యాపారం చేస్తున్నారు. మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారా లేదా? అందరూ వెళ్తున్నారు స్కూల్కి వెళ్తున్నారు. ఏ క్లాస్ చదువుతున్నావు?
మూడో క్లాస్.
టు అదర్ డిస్ట్రిక్ట్స్ మన జిల్లాలో తక్కువనే పడింది. ఇప్పుడు కూడా కొంచెం లైట్ గా వర్షం వస్తుంది. ఓన్లీ లో టు మోడరేట్ లెవెల్లో వర్షం వస్తుంది. సో మేమైతే జిల్లాలో ఆల్మోస్ట్ చాలా రిలీఫ్ క్యాంప్స్ ఓపెన్ చేసాము. ఇప్పుడు వరకు ఒక twenty five relief camp function లో ఉంది. అండ్ మన విజయవాడ రూరల్ లో కూడా రెండు ఓపెన్ చేశారు. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఒక రిలీఫ్ క్యాంప్ లోనే ఉన్నాము.
ఫెసిలిటీస్ అయితే మంచిగా బాగా అరేంజ్ చేశారు. ఆ, చిన్న పిల్లలకి పాలు ఇవ్వడం కానీ, లేకపోతే బిస్కెట్ నుంచి ఇంకా మంచి భోజనం హోటల్ నుంచి తెచ్చారు. సో చాలా మంచిగా అరేంజ్ చేశారు. ఇంకా ఒక రిలీఫ్ క్యాంప్ కూడా ఇక్కడ ఉంది. అండ్ ఇప్పుడు నేను ఫీల్డ్ విజిట్ చేస్తున్నాను. మార్నింగ్ విఎంసీలో కూడా చూశాను. విఎంసీలో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ కూడా మంచిగా అరేంజ్ చేశారు అన్ని ఫెసిలిటీస్. అండ్ మొన్న లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి అందరూ ఆఫీసర్స్, ఈవెన్ పంచాయతీ లెవెల్లో సెక్రటరీ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, విఏ కావచ్చు, అండ్ ఇంకా డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి జాయింట్ కలెక్టర్, ఇంకా విఎంసీ కమిషనర్, తహసీల్దార్స్, ఎంపీడీఓస్ అందరూ కూడా ఫీల్డ్ లోనే తిరుగుతున్నాము. Even electricity department and R and B వాళ్ళందరూ కూడా యాక్టివ్ గానే ఉన్నారు. ఇప్పటి వరకు మన జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ వరకు tree fallings and electrical pole పడిపోవడం జరిగింది. కానీ అంత కూడా వెంటనే క్లియర్ చేసేసాము. ఎక్కడ కూడా మనకి ఫీడర్ డిస్టర్బెన్స్ కానీ అలాంటిది ఏమీ లేదు. ఈవెన్ సెల్ టవర్స్ కూడా ఆల్రెడీ విజిట్ చేయడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా మనకి జనరేటర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఎటువంటి సమస్య అయితే లేదు. ఎక్కడన్నా ప్రజలకి ఆ, ఇంకా వర్షం వస్తుంది, భయంగా ఉంది అంటే మాత్రం మేము రిలీఫ్ క్యాంప్స్ అయితే అన్ని చోట్ల అరేంజ్ చేసి పెట్టాము. దయచేసి రావచ్చు అండ్ మంచి ఫెసిలిటీస్ తో ఆ, అన్ని ఇవ్వడం జరుగుతుంది.
మేజర్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయండి నిన్న ఇవాళ?
ఇప్పటివరకు మేజర్ ఇన్సిడెంట్స్ అయితే మన జిల్లాలో ఏమీ లేదు అండి. మన జిల్లా అంటే not much affected when compare to other districts. So మనకి మేజర్ గా ఎటువంటి ఇష్యూస్ లేదు. అక్కడక్కడ మనకి కొన్ని చెరువులు బ్రీచెస్ మాత్రం, అంటే మరీ పెద్దది కాదు, స్మాల్ చెరువులు. సో అది ఆ, పెద్ద చెరువు అని ఎవరు భయపడకూడదు మళ్ళీ. సో స్మాల్ బ్రీచెస్ ఉన్నాయి, అవి అంతా కూడా పొలం నుంచి మనకి వెళ్ళిపోతాయి. సో ప్రాబ్లం అయితే ఏం లేదు.
Okay, thank you.
ఆ, అందరికీ నమస్కారం. మన ఈ ఏదైతే మన తుఫాను ఉందో, మొంథా తుఫాను సంబంధించి దానిలో నివారణ చర్యల కింద, ఆల్ ప్రికాషనరీ మెజర్స్ కింద విజయవాడ డివిజన్లో ఉన్న అన్నిట్లో అన్ని చర్యలు తీసుకోవడం అవుతుంది. సో అర్బన్ ఏరియాకి ఒక separate so separate setup and also rural ఏరియాకి చేసుకున్నాం. ఇప్పటి వరకు విజయవాడ డివిజన్లో ఎనభై ఏడు రిలీఫ్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విఎంసీ ఏరియాలో ఫిఫ్టీ వన్, సో అలాగే రూరల్ ఏరియాలో మిగతా ఏర్పాటు చేశాము. సో ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల పైచిలుకు కుటుంబాలు ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా అక్కడ ఫుడ్ అండ్ అకామిడేషన్కి కింద అక్కడ కాట్స్ కానివ్వండి, బెడ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ శానిటేషన్, వాష్రూమ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వాటిని ఎప్పటికప్పుడు all rehabilitation centers incharges, tahsildars, M P D Os, అలాగే విఎంసీ ఏరియాలో జోనల్ కమిషనర్స్ కానీ అందరూ పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సార్ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ నెంబర్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్ర- ప్రజల దగ్గర నుంచి వచ్చిన సమస్యలు తీసుకొని వాటికి చేస్తూ ఉన్నారు. అలాగే సిటీలో ఈ రెయిన్ఫాల్ ఏరియాకి సంబంధించి మనకు మేజర్ ఇష్యూ వచ్చేసి ల్యాండ్ స్లైడ్ అనేది పెద్ద ఇష్యూ ఉంది. సో విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో చిట్టినగర్, భవానీపురం ఏరియాలో ఉన్న కొండ ప్రాంతాల్లో దాదాపు మనము నూట ఇరవై మంది ల్యాండ్ స్లైడ్ ప్రోన్ కూడా ఫ్యామిలీస్ని, హౌసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వీటిని ఎంటైర్ రెవెన్యూ గౌరవ కలెక్టర్ గారు, సిపి సార్, మున్సిపల్ కమిషనర్ గారు, సో అందరూ సిబ్బంది ఆ, దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఎక్కువ వర్క్ చేసి ఫీల్డ్కి వెళ్ళి అంతా వెళ్ళి చెప్పడం వల్ల సో వీళ్ళందరూ ఎయిదర్ వాళ్ళ బంధువుల ఇంటికి కానీ లేదంటే అక్కడే ఉన్న రీహాబిలిటేషన్ సెంటర్స్కి రావడం జరిగింది. అదొక సక్సెస్గా చెప్పుకోవచ్చు. అలాగే ఆ, మన తూర్పు నియోజకవర్గంలో గుణదల ఏరియా, సో మేరీమాత టెంపుల్ దగ్గర ఉన్న, లేదంటే గంగిరెద్దుల దెబ్బ ఇట్లా ఉన్న అక్కడ ఒక మూడు వందల కుటుంబాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మనం కంటిన్యూస్గా స్పీకర్స్లోను అనౌన్స్మెంట్స్, అటు పోలీస్ వారు బెల్ హజార్స్లోను కూడా ఈ ల్యాండ్ స్లైడ్ వచ్చేటప్పుడు ఏం నివారణ చర్యలు తీసుకోవాలో వీటన్నిటి గురించి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాటిని ఇప్పటి వరకు ప్రివెంట్ చేసాం. ఫర్దర్గా కూడా వాళ్ళందరినీ ఎవరైతే కొండ చర్యలు ఉంటారో దయచేసి మీకు దగ్గరలో ఉన్న ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు రావాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుచున్నాము. అలాగే ఎక్కడైనా ట్రీ ఫాల్ ఉన్నా కానీ ఇప్పటి వరకు దాదాపు ఒక నలభై కేసెస్లో మనకి విఎంసీ ఏరియా కానివ్వండి, అలాగే రూరల్ ఏరియాస్లో నలభై కేసెస్లో ట్రీ ఫాల్ రిపోర్ట్ అయినాయి. సో వాటన్నిటిలో దాదాపు ముప్పై ఐదు పైచులకు ట్రీస్ రిమూవ్ చేశాము, రోడ్ క్లియర్ చేయడం జరిగింది. మిగతా ఐదు కూడా ఆన్ the process. Electrical poles సంబంధించి మనకి ఆల్రెడీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉంటుంది కాబట్టి ఉన్న ఎక్కడ కూడా పవర్ కట్ అనేది ఇప్పటి వరకు లేదు. ఒక్క మన విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో టన్నల్ ఏరియా దగ్గర మాత్రం ఒక చెరువు చెట్టు పడి ఒక పోల్ పడింది, అక్కడ సప్లై స్టాప్ చేశారు. అది కూడా ఇప్పుడు రెస్టోర్ అయిపోయింది. సో అన్ని వర్క్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు రూరల్ ఏరియా చూసుకుంటే ఆల్రెడీ మనకి మాన్సూన్ సీజన్ అయిపోయి అన్ని చెరువులు ఉండటం వల్ల, అలాగే పోలవరం కెనాల్ నుంచి కానివ్వండి, నాగార్జున సాగర్ కెనాల్ నుంచి ఇదర్ న్యాచురల్గా కానీ లేదంటే రైతులు మోటార్లు పెట్టుకొని కానీ రావడం వల్ల చిన్న ఆల్ మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అన్ని ఫుల్ ఉన్నాయి. So full tank level F T L అంటాము. సో వాటన్నింటి ఫుల్ ఉన్నాయి. సో ఎక్కడైతే కలింగ్స్ ఉన్నాయో ఒకవేళ ఓవర్ఫ్లో అయితే ఆ కలింగల ద్వారా దాన్ని డైవర్ట్ చేసి ఆ చిన్న పిల్ల కాలువల ద్వారా అది మళ్ళీ మిగతా కాలువలో చేరడం జరుగుతుంది. కలింగలు లేని చోట బ్రీచ్, చిన్న మైనర్ బ్రీచ్ లాగా చేసి అవి వెళ్ళటం జరుగుతుంది. సో దీని ద్వారా అక్కడక్కడ మన రైతుల పొలాల్లోకి ఇది నీళ్లు వెళ్ళే అవకాశం ఉంది. సో రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే రైతులు వస్తే అట్లా పెట్టుకోకుండా ఒకవేళ వాటర్ వస్తే సో ఏదో మోటార్స్ కానీ లేదంటే మన బండ్స్ దగ్గర చిన్న బ్రీచెస్ తీసుకుని వేరే పొలాల్లాగా వెళ్ళాలి అని చెప్పేసి చేసుకోవడం జరిగింది. సో మరి ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు, సిపి సార్ కంటిన్యూస్గా కంట్రోల్ రూమ్ నుండి మానిటర్ చేసుకుంటా, సో ఇప్పుడే ఒక వన్ అవర్ బ్యాక్ కూడా గౌరవ సీఎం గారి టీసీ జరిగింది. సో గౌరవ సీఎం గారే డైరెక్ట్గా ఆర్డీఓ లెవెల్లో అండ్ తహసీల్దార్ లెవెల్లో కూడా టీసీ తీసుకోవడం జరుగుతుంది. సో ఎప్పుడు ప్రతి టూ అవర్స్. సో ఈ అన్ని నివారణ చర్యలు తీసుకోవడం జరిగింది. సో పబ్లిక్ అందరూ కూడా దయచేసి ఏదైతే మనము రిమైండర్స్ కానీ ఏదైతే అలర్ట్స్ మెసేజెస్ పెట్టామో వాటికి రెస్పాండ్ అవుతూ ఉండండి. ఇట్లాంటి చిన్న చిన్న పాడైపోయిన బిల్డింగ్స్లో ఉండటం కానివ్వండి, చెట్ల కింద కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్స్ కింద ఉండటం కానీ చేయకుండా ఉంటే సో ఇంకొక రానున్న ఒక రెండు రోజులు మనం గట్టి చర్యలు తీసుకుంటే ఈ తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. Thank you.
Sir, ఈ చెరువుల మీద అక్రమ నిర్మాణాలు ఎక్కువైపోయినాయి సార్ ఈ ఏరియాలో. వీటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ మీరు?
ఇది పర్టికులర్గా మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉన్న వాటికంటే కూడా పిఆర్ ట్యాంక్స్ ఏదైతే మనం ఐడెంటిఫై చేసామో వాటిల్లో కొన్ని రిపోర్ట్ చేశారు. పర్టికులర్ నేను ఉన్న వీటిల్లో వచ్చినాయి. సో వాటన్నిటి మీద కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇది అయిపోయిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం, మేము చేస్తాం.
Thank you sir.
చాలా కష్టాల్లో ఉన్నావు. చెరువు పది లక్షల చెరువు అని మాట్లాడు వేస్తాడు రా దానికి.
ఎందుకు మా
పది లక్షల చెరువు ఇది, పాపం పాడైపోతుంది. ఏం ఈ బాగా.
చేపలు సార్.
సార్ ప్రజెంట్ ఇదైతే ఇష్యూ లేదు కదా, దాదాపు టూ త్రీ ఫీట్ ఆ రెండు ఉన్నాయి. ఆ రెండింటిలో కూడా ఒకటే అదే దాంట్లో పెడుతున్నారు. వన్ అవర్లో తగ్గిపోయిందని చెప్పారు. కలెక్టర్ సార్ నోటీసులు పెట్టాల్సిన అవసరం లేదా? ఉందా?
సార్ పండగ టైంలో వస్తుంది సార్. ఈ టైంలో రావు, రైనీ సీజన్. ఇప్పుడు రైనీ సీజన్లో ఆయన వస్తుంది.
పండగ టైం అంటే సంక్రాంతి
ఈ టైంలో రావు, అప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది.
సో ఇక్కడ ఇది ఎక్కడైతే అది మనం ఏమంటాము దాన్ని బోర్డర్ ఇక్కడ కళింగ కళింగ ఉంటే అక్కడ ఇబ్బంది ఏం లేదు కదండి.
సార్ ఇది ఇది ఎంత మనం మొన్న
అంటే పాత పాటలు వచ్చింది నిండింది అంతా వర్షం వల్లేనా లేదంటే ఎక్కడ నుంచి
అంటే రైతులకి పోలవరం కెనాల్ నుంచి మోటార్లు పెట్టుకోండి, మోటార్తో చెరువు నింపారు సార్. నింపిన తర్వాత వర్షం ఎక్కువైపోయింది. ఆల్రెడీ నిండిపోయిన చెరువులో నీళ్ళు వచ్చినట్టు కట్ అయిపోయింది.